Friends, welcome to Sjpallinonevlogs. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ప్రతిరోజు ఈ ఫుడ్ ఒక్క కప్పు మీ డైట్లోకి చేర్చుకోండి. అసలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మొదటిగా ఒక కప్పు జొన్నలు తీసుకొని 2-3 సార్లు కడిగి వాటర్ వంపేసేసి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని నైట్ టైమే నానబెట్టేసుకోవాలి. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఆ వాటర్ అన్నీ వంపేసేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసేసుకొని వాటిని వేరొక మనం దేంట్లో అయితే ఉడకపెట్టుకోవాలనుకుంటున్నామో అందులో వేసేసుకోవాలి. ఇక్కడ నేను కుక్కర్లో ఉడకపెట్టేసుకుంటున్నాను, త్వరగా ఉడికిపోతాయి. ఇంకా ఇక్కడ మనం జొన్నలు వేసుకున్న తర్వాత అవి ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసుకొని ఒక గుప్పెడు వేరుశనగ పప్పులు వేసేసుకోవాలి. ఈ వేరుశనగ పప్పుల్ని వీలైతే నానపెట్టుకోండి, లేదంటే అలానే వేసేయండి. ఇక్కడ నేనైతే డైరెక్ట్ అలానే వేసేసుకున్నాను. ఇంకా అలా వేసేసుకున్నాక కుక్కర్కి మూత పెట్టేసేసి విజిల్ పెట్టేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టేసి ఒక 5 విజిల్స్ రానిచ్చామంటే మంచిగా జొన్నలు అనేవి ఉడికిపోతాయి. ఇలా జొన్నలు మనం మన డైట్లో చేర్చుకోవడం వల్ల ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకి త్వరగా ఆకలి అనేది అవ్వదు కూడా, మనం వెయిట్ అనేది చాలా త్వరగా తగ్గిపోతాం కూడా. ఇంకా ఇక్కడ విజిల్ అనేది వచ్చేసిన తర్వాత పైన ఉండే విజిల్స్ నేను తీసేసి తర్వాత మూత అయితే తీసుకున్నాను. ఈ విధంగా వాటర్ మొత్తాన్ని వడకట్టేసేసుకున్నాం అనమాట. ఈ జొన్నలు వేరుశెనగ పప్పు అనేది ఇలా వాటర్ ఏమీ లేకుండా వడకట్టేసేసుకోవాలి. ఇలా వడకట్టుకున్న జొన్నల్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు వీటిని పోపు వేసేసుకుందాము. పోపు కోసం అయితే స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసేసుకుందాము. ఇక్కడ మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు పోపుకి, లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నూనె వేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ ఒక 2 స్పూన్స్ నూనె వేసేసుకుందాము. నూనె కూడా ఎక్కువ వేసుకోకండి, అంత బాగోదు. ఇంక ఇక్కడ నూనె అనేది నేనైతే ఒక 2 స్పూన్స్ యాడ్ చేసేసుకున్నాను. ఇలా నూనె వేసుకున్న తర్వాత మనం నూనె అనేది మంచిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. అలాగే పోపు గింజలు వేసుకున్న తర్వాత మనం ముందుగా కారానికి ఒక 2 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఇంకా కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకుందాము. ఇక్కడ మనకి ఇలా నూనెలో పచ్చిమిరపకాయలు ఆ అల్లం అనేది వేగడం వల్ల మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది మరీ వేయించుకోకుండా మనం కచ్చపచ్చగా అంటే ఒక 50% వేగిన తర్వాత మనం ఉడికించుకున్న జొన్నల్ని యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అదే మెత్తగా ఉడికిపోతే అంత బాగోదు. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు అనేది వేసుకొని జస్ట్ అలా ఒక్క నిమిషం ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న జొన్నలను వేసేసుకొని కలిపేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం సాల్ట్ అనేది ఎక్కడ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మరి సాల్ట్ అనేది ఎక్కువగా తినడం కూడా హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని చెప్పేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, మరీ చప్పగా లేకుండా. ఇంకా ఈ విధంగా మొత్తం కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే ఎంతో హెల్తీ అయిన జొన్నలతో చేసుకున్న ఉప్మా అనొచ్చు కానీ ఇలా రెడీ అనమాట. ఇదనమాట వీడియో. మీకు నచ్చింది అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you for watching.